మీరు మాకు ఒకటే పేపర్ వస్తుంది అండి ఏమంటారు బెల్ వస్తుంది బిగ్ బాస్ నుంచి అది అది స్టోరేజ్ స్టోరేజ్ రూమ్ ఉంది కదా లెటర్ వస్తుంది దాని నుంచి తెలుసా మాకు పాటలు పాడకండి ఏమంటారు ఇంటి గురించే మాట్లాడుకోండి బయట మాట్లాడుకోవద్దు ఇదే వస్తుంది మ్యాక్స్ బ్యాటరీలు మార్చుకోండి దీని నుంచి జీరో ఇన్పుట్ మాకు తెలుసా జీరో అంటే జీరో ఇన్పుట్ నేను ఇన్ని రోజులు బిగ్ బాస్ నేను చూస్తుండే కాబట్టి నాకు ఈ క్వశ్చన్ మార్క్ ఉండే ఏ మధ్యలో స్క్రిప్టెడ్ ఉంటది ఇంకోటి అనుకున్నా బట్టలు ఉత్క లోపల వాషింగ్ మెషిన్ ఉంటది ఎక్కడో సీక్రెట్ రూమ్ లా అనుకున్నాం ఏవి లేవు అసలు మీకు సింపుల్ చెప్పనా ట్రిమ్మర్ కూడా అలౌడ్ లేదు ఆ రేంజ్ మీరు అర్థం చేసుకోండి సో నథింగ్ స్క్రిప్టెడ్ పొద్దున్న లేచి ఎండలో అనుకుంటాం రాత్రి అనుకునే ముందు లైట్స్ ఆపితే వాడుకుందాం అంతే దీని నుంచి ఏం ఆలోచనలు ఉండవు అంతే ఇంకా నథింగ్ ఎల్స్ గేమ్ మనకి నాగార్జునగర్ సీజన్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడే చెప్పారు బిగ్ బాస్ అనగానే మనకి గొడవలు స్టార్ట్ అయ్యేది కిచెన్ కానీ మీకు కూడా ఇందులో ఎక్స్పీరియన్స్ కిచెన్ వల్లే అనిపించింది మొత్తం గొడవలు నేను కూడా కిచెన్ డిపార్ట్మెంట్ నుంచే ఇక్కడ గుడ్ ప్రాపర్ ఫుడ్ ఉండదు అంట నిజమేనా ప్రాపర్ ఫుడ్ ఉండదా అంటే ఫస్ట్లీ బెస్ట్ ఫుడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంకో చెప్పాలి టెరెన్స్ కి మంచి ఫుడ్ వచ్చు వాళ్ళు డైరెక్ట్ క్యారేజ్ వస్తుండే కదా ప్రొడక్షన్ క్యారేజ్ వస్తుండే వాళ్ళు ఫుడ్ బాగుండే టెండెన్సీ కానీ కొంచెం ఏమంటారు రైస్ ఒకే ఉండే కర్రీస్ ఉండే కానీ డైలీ ఒకే కర్రీ తినే వరకు వాళ్ళు బేజార్ అయిపోయారు మాకేందంటే ఎవరికి వండడం వచ్చో తెలియదు అందరు వచ్చి కొంతమంది మాకు వంట చేయడం రాదు అది ఇది అంటుండే సో ఎవరిని అమ్మలో తెలియకపోతుండే లాస్ట్ తనుజంగా బర్నీ గారు చేశారు తనుజ గారు డే వన్ ఇచ్చి పడేసారు ఫుడ్ దాంతో ఘోరమైన ఎక్స్పెక్టేషన్ వెరీపోయా తర్వాత ఫుడ్ బాగాలేకుండే యావరేజ్ ఫుడ్ ఉండరు మధ్యలో పులిహోర ఒకటి బాగా చేస్తారు సెకండ్ వీక్ రాము వచ్చారు వండడానికి మస్తు ఉండి రాము అయితే మస్తు మస్తు వండిండు మాకు ప్రాబ్లమ్ ఫుడ్ తోటి కాలేదు టైమింగ్స్ తోటి ఎందుకంటే మేము లంచ్ చేసే టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తుండే డిన్నర్ చేసే టైంలో లంచ్ చేస్తుండే అండ్ ఇవన్నీ మధ్యలో టాస్క్స్ వస్తుండే మాకు సో ఆ స్కెడ్యూల్ అనేది లేకుండా అసలు దానితోటి చాలా తక్కువ తిన్నడం అయిపోయింది మాకు అండ్ బ్రెడ్ లేదు మాకు పాల్ ఏమంటారు పెరుగు లేదు ఫుడ్ ఉంటది కానీ అంత ఫ్యాన్సీ ఫుడ్ కాదు బేసిక్ ఫుడ్ ఉంటది సో దానికోసం లగ్జరీ సేమ్ లగ్జరియస్ ఫుడ్ అయితే ఏం లేదు బేసిక్ ఫుడ్ అట్లానే ఉండే సో గేమే అది నేను లైఫ్ ఉండే కాబట్టి నాకు కొత్త ఏమీ అనిపించలేదు సో ఇట్ సెలబ్రిటీదా ఇప్పుడు అడిగితే సెలబ్రిటీ అనిపిస్తుంది బయటకు వచ్చి చూసాను కదా కానీ గేమ్ మార్చాలండి ఉన్నారు గేమ్ చేంజర్స్ ఉన్నారు లోపల నేను లాస్ట్ సీజన్ కూడా చూసాను ఒక వ్యక్తి ఎలిమినేట్ అయిన వ్యక్తి ఆల్మోస్ట్ ఎలిమినేషన్ నుంచి టాప్ టూ కెళ్లారు సో జనాలు కూడా సెకండ్ ఛాన్స్ ఇచ్చే మెంటాలిటీ జనాలకు ఉంది అండ్ సెకండ్లీ అట్లాంటి కంటెస్టెంట్లు కూడా ఉన్నారు అదొక కామనర్స్ లోనే ఉన్నారు సో ఈ గేమ్ గ్రో కావాలని నేను కూడా వెయిట్ చేస్తున్నా కామన్స్ గెలిస్తే నాకు హ్యాపీ ఉంటది కదా కొంచెం అరే మన వాళ్ళలో కలిసి గెలుస్తుంది అగ్ని పరీక్ష నుంచి మేము కొట్లాడుతున్నాం కదా బట్ నేను చూస్తున్నంత వరకు అయితే ఇప్పుడు యాజ్ ఓ ప్రెసెంట్ సెలబ్రిటీస్ బాగా ఆడుతున్నారు గేమ్ ఉన్న వాళ్ళ దాంట్లో కామనర్స్ ఎవరైనా గేమ్ మార్చుకుంటారని హోప్ చేయడం తప్పితే ఇంకేమీ చేయలేము అసలు అసలు పవన్ కళ్యాణ్ గానీ డిమోన్ పవన్ గేమ్ మన సెలబ్రిటీ అయిన రీతు చౌదరి చెడగొడుతుందా ఇది ఒక స్ట్రాటజీనా అనిపిస్తుంది చాలా మందికి ఒక డౌట్ ఇది నిజమేనా సింపుల్ అండి ఒకవేళ చెడగొడుతుంటే మనం ఎందుకు చెడగొట్టు చెడగొట్టుకోవాలి గేమ్ ఇప్పుడు బర్నీ గారు నా గేమ్ స్పాయిల్ చేద్దాం అనుకున్న టూ త్రీ టైమ్స్ ఆపర్చునిటీ ఇవ్వద్దు అంతే సో అది మీ స్ట్రెంగ్ అండ్ వీక్నెస్ అంతే గేమ్ ప్రతి ఎవరో ఒకరు ఏదో ఒక జేనికే ఆడతారండి సింపుల్ సన్నగారు ఎంత చెడగొట్టలేదు ఇల్లు మొత్తం మొత్తాన్ని చెడగొట్టాలనుకుంటున్నారు తను ఇంకా పెద్ద కదా గేమర్ రీతు గారి కంటే రీతు ఇప్పుడు ఇప్పుడు రీతు గారినే ఇద్దరిని ఎందుకు అనాలి సన్నారు కూడా అనవచ్చు తను అనుకుంటే ఎవ్వరు పడట్లేదు దానికి అందరూ స్మార్ట్ గా ఆలోచించి తినేస్తే మనం పడొద్దు అని అనుకుంటున్నారు వీళ్ళిద్దరు తనకు ఆలోచన వీళ్ళిద్దరు కూడా ఆలోచిస్తారు సన్నగారు అన్నప్పుడు రీతు గారు అన్నప్పుడు ఆలోచించాలి కదా సో రీతు గారు కంటే నేను వీళ్ళిద్దరు అంటాను ఒకళ్ళు చెడ కొడుతున్నారు గేమ్ అంటే మనం చెడపి చెడగొట్టనిస్తున్నాం అన్నట్టు ఏం చేస్తున్నారు నాకు ఫస్ట్ డే ఫస్ట్ డే గేమ్ అనుకున్నాను మొత్తము డే ట్వెల్వ్ థర్టీన్ అయితే నేను మళ్ళీ అన్న పూల పక్కన కూర్చుంటాం ఇద్దరం మా అడ్డా అది కూర్చొని ఇట్లా చూస్తుండ రే ఏం నడుస్తుందిరా అది ఇది అది అన్న నేను కూడా అంట అరే అన్న రా అన్నాడు ఏం నడుస్తుంది మనీష్ భయ్య అది ఇది అంటే నేను నాకు కూడా ఏం అర్థమైతే అన్న ఏందన్నట్టు ఇది అసలుకి అది ఇది అని వాళ్ళకి ఏమైతే డైవర్ట్ అయింది చాలా చెప్తున్నాం దివ్య ఏదో లీక్ ఇచ్చినట్టుంది అది పడితే మాత్రం వాళ్ళకి ఆ స్మార్ట్నెస్ ఉంది బట్ బయట పడతాలో నాకు తెలియదు అసలుకి మీ ప్రకారం టాప్ ఫైవ్ లో ఎవరు నా ప్రకారమా యాజ్ ఆఫ్ నవ్ చెప్ నేను నేను వెళ్ళిపోయిన నేను మొన్న ఎపిసోడ్ చూడలేదండి దానికోసం బట్ అందరు ఆల్మోస్ట్ సేమ్ గేమ్ ఆడుంటారు అనుకుంటున్నాను ఎవరు ఎవరు విన్ కావాలనుకుంటున్నారో చెప్తాను నేను విన్నర్స్ లో చూడాలి సన్న ఇమాన్యుల్ హరీష్ గారు ఇట్లా ఎవరు విన్ అయినా ఐ వెరీ హ్యాపీ ఓకే బట్ స్ట్రాంగ్ ప్లేయర్స్ అన్నారు కాబట్టి బర్ణి గారు విల్ ఇన్ ద లిస్ట్ కంపల్సరీ ఎందుకో బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ దీంట్లో తనుజ గారు అవుతారు అనిపిస్తుంది బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ అవుతారనిపిస్తుంది అనిపిస్తుంది ఎందుకంటే కొంచెం సేఫ్ సేఫ్ గేమ్ ఉంది తనది బానే ఆడుతుంది చాలా బాగా ఆడుతుంది తన గేమ్ ప్లే బయట చూడట్లేదు నాకు తెలుసు తన గేమ్ ప్లే ఆ గేమ్ ప్లే ఎగ్జిక్యూట్ అవుతుంది మెల్లమెల్లిగా అండ్ తనకు చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది బయట సో నేను ఇన్ని రోజులు ఫ్యాన్ బేస్ కింత లైక్ ఇంత ఏమంటారు బిగ్గెస్ట్ క్రైటీరియా ఇవ్వలేదు నేను రిలైజ్ అయినా అట్లాంటి ఫ్యాన్ బేస్ ఉంటేనే కొంచెం గుంజేస్తుండే చాలా వీక్స్ వరకు అని తనుజ గారికి ఆ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది కొంచెం రిలైజ్ అయ్యాను సో ఈ ఎగ్జిక్యూట్ చేస్తున్న గేమ్ ప్లే ఇంకా బాగా ఎఫెక్ట్ అయ్యి ఫ్యాన్ బేస్ సపోర్ట్ ఉంటే ఐఎమ్ సెన్సింగ్ తనుజ గారు మైట్ బి దట్ వైల్డ్ కార్డ్ ఇన్ టాప్ ఫైవ్ బట్ ఫిఫ్త్ పొజిషన్ ఆల్వేస్ ఓపెన్ అండి నా ఉద్దేశంలో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో దివ్య నికిత వెళ్ళడం సో ఇప్పుడైనా కామనర్స్ గేమ్ ఏమైనా మారే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంట నేను నేను ఉన్న కామినర్స్ కి పక్కకెళ్లి మరీ తీసుకెళ్లి చెప్పిన ప్రతి ఒక్కరికి ప్రతి అండి ఇట్లా అరుస్తున్నాము బాగాలేదు నాకే ఎట్లు అనిపిస్తుంది మార్చుకుని అంటే వాళ్ళు వినలేదు ఇప్పుడు దివ్య ఇప్పుడు చప్పట్లు కొట్టిన కదా ఆ రోజు ఆ రోజు అందరికి ఒక రియాలిటీ చెక్ వచ్చింది ఇప్పుడు దివ్య చెప్పేదాన్ని వింటే వింటే గేమ్ చేంజ్ చేసుకునే మెచ్యూరిటీ ఉన్న వ్యక్తులు ఉన్నారు అక్కడ చేసుకుంటారో లేదో తెలియదు అంతే అదొక్కటి ఎందుకంటే విన్నా కూడా చేంజ్ చేసుకుని మనుషులు కూడా ఉన్నారు దాంట్లో సో నేదో ఒప్పు చేస్తున్నాను చేంజ్ చేసుకోవాలని హరీష్ గారు చేంజ్ చేసుకుంటారనిపిస్తుంది చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు హరీష్ గారికి కాషియస్లీ వింటారని తెలుసు బట్ ఇంకోటి దివ్య నిగిత ఇస్ వన్ ఆఫ్ ది స్మార్టెస్ట్ షీజ్ ఎక్స్ట్రీమ్లీ ఇంటెలిజెంట్ తనని నమ్ముతారో లేదో అన్నది క్వశ్చన్ మార్క్ అది ఎందుకంటే షీఈ్ ఆల్సో మైండ్ గేమర్ షీఈ్ వెరీ ఇంటెలిజెంట్ నేను చెప్పిన ప్రతి ఇప్పటివరకు నేను ఎన్ని ఇంటర్వ్యూస్ లో చెప్పాను నేను సెవెన్ నేమ్స్ చెప్తే సెవెన్ నేమ్స్ ఇంట్లో ఉన్నారు ఇప్పుడు బై పై సో దానికోసం ఐ థింక్ దట్ షీల్ ప్లే వెరీ గుడ్ మైండ్ గేమ్ అని నేను అనుకుంటున్నాను ఇప్పుడు బిగ్ బాస్ కి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఏం రియలైజ్ అయ్యారు మీరు ఏం రియలైజ్ అయ్యానా ఇంట్లో ఇంకా ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండని రియలైజ్ అయ్యాను ఫస్ట్లీ ఇల్లు అయితే నేను ఫస్ట్ ఇల్లు మిస్ అవ్వను అనుకున్నాను ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇప్పటికీ చాలా మిస్ అవుతుంది ఈ బట్టల మీద వెళ్ళిపోతాను నాకు ఈ బట్టలు అవసరం లేదు ఇంట్లో జుగా ఎట్లా చేసుకోవాలి నాకు తెలుసు నాకు కళ్యాణం ఇస్తారు అయిపోతుంది ఇప్పుడు పంపిన అని వెళ్తాను ఎందుకంటే గేమ్ అలవాటు అయిపోయింది ఫిఫ్టీన్ డేస్ నా రియల్ అగ్ని పరీక్ష అయిపోయింది అది ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయినాయి నా బేసిక్స్ అన్ని ప్రతి ఒక్కరు గేమ్ నేను బయట వచ్చి కొన్ని కొన్ని మా ఫ్రెండ్స్ అడిగితే వాళ్ళందరూ ఒకటే అన్నారు నువ్వు ప్రతి ఒక్కరి గేమ్ ప్లాన్ యాక్చువల్లీ చాలా కరెక్ట్ రీడ్ చేసినావు ఇంకొక వన్ వీక్ ఉంటే అయిపోతుండే నీ అసలుకి అని బట్ అన్ఫార్చునేట్ అండి ఇది ఇంకా ఏం చేయాలి చూద్దాం లైక్ ఇఫ్ దిస్ అనదర్ ఆపర్చునిటీ ఐ బి మోర్ దెన్ హ్యాపీ టు టేక్ ఇట్ అప్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.